Tadipatri లో ఫలితం డిసైడ్ అయిపోయిందా? పెద్దారెడ్డిపై ఎందుకీ వేధింపులు? ఎన్నికల ముందే tdp నేతల్లో ఏంటి ఫ్రస్ట్రేషన్? జేసీ సోదరులు Tadipatri లో పెద్దారెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? నిత్యం రాజకీయంగా ఉత్కంఠను పెంచే Tadpatri నియోజకవర్గంలో సమీకరణాలు మారిపోతున్నాయి. అక్కడ TDP వర్సెస్ వైసీపీ రాజకీయం రోజు రోజుకి హీట్ ఎక్కుతోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ JC brothers లో అసహనం పెరుగుతోంది. తాజాగా Tadpatri వైసీపీ ఇన్ఛార్జ్ Pedda Reddy అరెస్టుతో వైసీపీ శ్రేణులతో పాటు సాధారణ ప్రజానీకంలోనూ ఇది చర్చనీయాంశంగా మారింది. అసలు పెద్దారెడ్డి అరెస్టు వెనుక కారణాలు ఏంటి? Tadipatri లో JC brothers ఏకచక్రాధిపత్యానికి చెక్ పడుతోంది. నిరాటంకంగా సాగుతున్న వారి ఆధిపత్యానికి ఇప్పుడు పెద్దారెడ్డి ద్వారా అడ్డుకట్ట మొదలైంది. 2014 ఎన్నికల్లో JC brothers ఇద్దరు ఎంపీగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. అక్కడి నుండి Tadpatri ఇన్ఛార్జిగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డిని నియమించారు. అప్పటి నుండి JC brothers తో పోరాటానికి పెద్దారెడ్డి సై అంటున్నారు. ఇందులో భాగంగా వారి సవాలుకు ప్రతి సవాలు విసురుతున్నారు. కొద్ది రోజుల క్రితం పెద్దారెడ్డి Tadpatri నియోజకవర్గ కేంద్రంలో ఇంటిని కొనుగోలు చేయాలని భావించారు. అయితే ఆ సమయంలోనే JC Prabhakar Reddy అందుకు అడ్డుపడ్డారు. అయినా పెద్దారెడ్డి ముందుకే కదిలారు. అందులో భాగంగానే JC Prabhakar Reddy ఎదురుగానే ఇంటిని పెద్దారెడ్డి కొనుగోలు చేశారు. దీంతో జేసీ సోదరులు మరింతగా పెద్దారెడ్డిపై అసహనం పెంచుకున్నారు. దీంతో పెద్దారెడ్డి సొంత గ్రామం అయిన తిమ్మంపల్లెలో JC Prabhakar Reddy అవసరం లేకపోయినా 70 లక్షల పైగా ఖర్చు చేసి ఓ ఇంటిని కొనుగోలు చేశారు. అప్పటి నుండి తిమ్మంపల్లెలో రెచ్చగొట్టే పనులు జేసీ వర్గీయులు చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లోనే తాజాగా జరిగిన పరిణామాలు పెద్దారెడ్డి అరెస్టుకు కారణమయ్యాయి. అయితే ఉద్దేశపూర్వకంగానే సెక్షన్ 307 కింద కేసు నమోదు చేశారని పెద్దారెడ్డి వర్గీయులు ఆరోపిస్తున్నారు. 2 రోజుల క్రితం తిమ్మంపల్లిలో జేసీ వర్గీయులు స్థానికులపై దాడికి పాల్పడ్డారు. దీనిపై పెద్దారెడ్డి అనుచరులు నిలదీశారు. ఈ విషయంలో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వాస్తవంగా సెక్షన్ 307 కింద కేసు నమోదు చేయాలని JC brothers ఒత్తిడి మేరకే నమోదు చేశారనే ఆరోపణ ఉంది. పెద్దారెడ్డిపై కేసు నమోదు చేసిన పోలీసులు గురువారం సాయంత్రం అరెస్టు చేశారు. దీంతో పెద్దారెడ్డి అనుచరులు ఆందోళనకు దిగారు. ఆ వెంటనే అదనపు బలగాలు తెప్పించి రాత్రిపూట గుత్తి పోలీస్ స్టేషన్ కు తరలించారు. శుక్రవారం ఉదయం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి జైలుకు తరలించారు. పెద్దారెడ్డికి Tadpatri బాధ్యతలు అప్పగించినప్పటి నుండి అక్కడ JC brothers కు తీవ్ర ప్రతిఘటన ఎదురవుతోంది. గతంలో లేని పోటీని ఇప్పుడు ఎదుర్కోలేక ఆ పోటీని జీర్ణించుకోలేకపోతున్న JC brothers పెద్దారెడ్డిని టార్గెట్ చేస్తున్నారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. Tadipatri లో ఈసారి వైసీపీ గెలుపు ఖాయమని చెబుతున్న ఆ పార్టీ నేతలు ఈ విషయం తెలుసుకునే అసహనంతో పెద్దారెడ్డిపై అక్రమంగా కేసులు బనాయిస్తున్నారని చెబుతున్నారు. ఇప్పటికే Tadipatri లో రాజకీయంగా పైచేయి సాధిస్తున్న పెద్దారెడ్డి సాధారణ ప్రజలకు దగ్గరవుతున్నారు. దీంతో ఎన్నికలు సమీపించే కొద్దీ ఇక్కడ రాజకీయంగా మరింత ఉత్కంఠభరితంగా మారనుంది.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.